శాలరీలు ఏమైనా గొప్పగా ఉన్నాయంటే ఈఎంఐలు, రెంట్లు, బిల్లులు ఇవన్నీ అయిపోయేసరికి చేతిలో చిల్లి కవ్వ కూడా మిగలట్లేదు. ఎంత కష్టపడ్డా ప్రమోషన్ వచ్చిందేమో కానీ ఆ కంపెనీ అయితే మనది అవ్వదు కదరా. ఈ అమ్మని చూసుకోవడానికి నైట్స్ ఏదో ఒక పార్ట్ టైం జాబ్ చూసుకుంటారా, కానీ నేనైతే ఫిక్స్ అయిపోయా.
తాటి టెంక.
వండుకుంటే ఉడకలేదు. ఆ పిల్లలు అన్నారు తాటి ఉడకలేదమ్మా అన్నారు. సరే అప్పుడు
చెప్పను.
పెట్టుకున్నానని బాగా తెల్లగా వచ్చేస్తున్నాయి కదా.
ఉమ్.
మొన్నైతే ఇలా బోల్డ్ బోల్డ్ అంత ఉండిపోయింది దీనికి ఏకంగా. ఒకసారి మా అక్క చేసింది తాటి పేస్ట్ వంట తీసి అప్పటికే ఆరు నెలలు అయిపోయింది తీసి. అదైతే అటుకెళ్ళి చెల్లి అటుకెళ్ళి చెల్లి అప్పటికే అది గడ్డగట్టేసి గడ్డగట్టేస్తే ఇలాగ నా తాటికాయలు వచ్చింది. తాటికాయలు వస్తే గౌరంది అత్త నాకు కావాలంది. సరే అయితే నువ్వు చూడు తెచ్చాను తాటిపేసి వండుకుంటావంటే నాకు రాదు నువ్వే వండాలంది. సర్లే మూడు అయిపోయినాయి నాకు తాటిపేసి తాటి కాదు కండ్ర ఉందంటే కండ్ర లేదు ఏం లేదు. మళ్ళీ అప్పటికే ఆరు నెలలు అయిపోయింది అంటే తీసి పేసంటే బెల్లం ముక్క వేయాలంట అన్నాను. అప్పటికే ఆరు నెలలు అయిపోయింది, అయినా బాగానే ఉంది. బోర్డు అయిపోయింది దానికి అప్పుడు బా కండ్రగా ఉందా అంటే కాదు బాగానే ఉంది అని చెప్పింది. కానీ మా మా ఈ తాటప్పళ్ళ మీద ధనియా బాగుంది, చక్క తీయగాను బాగా ఉడికినాయి. ఎందుకోరయ్యా
ఉమ్.
పిడకల ముందు సంపాదించుకుంది. పిడకలతోనే వండితేనే కింద మంట ఉండకూడదు. కింద ఓ పిడకేసి పైన రెండు పిడకలేసి తాటి కాల్చింది. ఉన్నప్పుడు ఇచ్చేది కాదు. ఉన్నప్పుడు ఈ అమ్మ అంటే వద్దమ్మా కండ్రగా ఉంటుంది, తెల్లారి తింటే పొత్తులాగా ఉంటుందమ్మా తాటి రొట్టె అనేది. తెల్లని మంచిది, తెల్ల రొట్టె చాలా బాగుంటుంది. ఎంత కలిసిందో చిన్న రొట్టె కలిసేది అనుకో. మళ్ళీ కాల్చమంటే తాటికెళ్ళేవు కదమ్మా, మెత్తగా ఉంది బెల్లం. బెల్లం మనం ఎక్కువ వేసుకుపోయింది మరి లేవు కదమ్మా, సీజన్ అయిపోయిందమ్మా అనేది మా అమ్మ. చూడమ్మా అని అంటే మేము పనిలోకి వెళ్ళేది కదా, మా పొలం ఉంది కదా, అలా వెళ్ళి అక్కడక్కడక్కడ వెళ్ళి కనీసం నా గురించి నా తాటికి తెచ్చింది. తాటికి తెస్తే తాటి ఒక్క తాటికి ఏముండుద్ది? అప్పుడు ఏం చేసేదంటే అప్పుడు మా అమ్మ తాటికాయ తాటి చాలదుగా, అప్పుడు తాటికి చితక చితక చితకొట్టేసి చక్కగా దోరదోరగా దోరదోరగా కాల్చింది మా అమ్మ. అప్పుడు అది ఇది ఇది పట్టుకు సరిపెట్టేసుకోమ్మా, రేపు ఎప్పుడైనా తాటికాయలు దొరికితే తాటి రొట్టు తాటి రొట్టు కలుస్తారమ్మా అనేది. ఇప్పుడంటే ఈ తాటి అప్పడాలు కానీ అప్పుడు తాటి అప్పడాలు లేవు, ఏమీ లేవు. ఇప్పుడు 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 ఈ మధ్యనే, అంతకుముందు నాకు తెలిసేది కాదు తాటి అప్పడాలని.
తాటి రొట్టెలు ఎక్కువ, తాటి రొట్టెలు, తాటి తాటి ఇడ్లీలు. ఇక్కడ ఉంటప్పుడు కూడా మేము కాల్చుకునేవాళ్ళం తాటికాయలు. కాల్చుకునే రొట్టె కంట ఈ తాటి అప్పడాల కంట కాల్చి తింటేనే దాని రుచి తెలుస్తుంది, చాలా బాగుంటుంది. ఏంటంటే కనబడుతుందా?
ప్యాకెట్ నూనె పట్టిస్తుందా?
ప్యాకెట్ ఎక్కడ సరిపోద్ది? ఇంకొక అర అర ప్యాకెట్ పడుతుంది. ఎందుకంటే ఇది గమన ఉడకదు కదా, వరిపిండి కదా, వరిపిండి కదా, గమన ఉడకదు.
ఉమ్.
చిన్నపిల్లలు కదా.
ఇష్టం అంటే ఇష్టంగా మా నాన్నకి డబ్బం పెట్టేసి.
ఇది వచ్చాకని చేస్తాను మీకు.